హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ అప్లోడ్ చేసి, చాలా మిస్ అయ్యాను అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అయితే వీడియోస్ అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ మధ్య ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. నేను చిన్నోడు ఇద్దరమే వెళ్ళాము. ఇంట్లో ఇంకెవరు రాలేదన్నమాట. లడ్డు వాళ్ళ డాడీ ఇంటి దగ్గరే ఉన్నారు, నేను చిన్నోడు మాత్రమే వెళ్ళాము. సో ఇంకా అంటే చాలా రోజుల తర్వాత వెళ్ళాం కదా, ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. ఇంకా చలికి ఫుల్ జలుబు అనమాట. ఆల్రెడీ జలుబు ఉండే లడ్డు చిన్నోడికి మళ్ళీ ఇంకా ఎక్కువైపోయింది. వాడికి జలుబు, నాకు ఫుల్ జలుబు అనమాట. అసలు గొంతే రాలేదు మాట్లాడేదానికి కూడా, అంత ఎక్కువైపోయిందనమాట. ఇంకా వీడియోస్ ఏం తీయలేదు, నేను అప్లోడ్ కూడా చేయలేదు. ఇంకా చిన్నోడికి హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది అనమాట. మళ్ళీ ఇంకా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటూ వాడితోనే ఇలా సరిపోయిందనమాట. ఈ మధ్య ఎక్కువ అంటే తగ్గట్లేదనమాట. వెంట వెంటనే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది జలుబు, ఎందుకో ఏమో తెలియట్లేదు. టూ వీక్స్ పైన అయిపోతుంది వీడియోస్ అప్లోడ్ చేసి. చాలా అంటే ఒక ఆగస్ట్లో ఏమో నేను స్టార్ట్ చేశాను. టూ త్రీ మంత్సే త్రీ మంత్స్ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. కానీ నేను తక్కువగానే వీడియోస్ పెట్టాను. కానీ ఇదొక అలవాట్లాగా అయిపోయిందనమాట. పెట్టకపోతే ఏదో మిస్ అయినట్టు, ఏదో కొంచెం బాధగా ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకో తెలియదు, రోజు వీడియోస్ పెట్టి పెట్టి. దాని తర్వాత మళ్ళీ మొన్న మళ్ళీ కొంచెం అంటే ఓన్ మా అత్త అనమాట, కొంచెం హెల్త్ బాగాలేక అలా చనిపోయిందనమాట. ఇంకా దానివల్ల మళ్ళీ ఊరు వెళ్తా ఊరు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళేసి వచ్చాము. ఇంకా కొంచెం ఆ డిస్టర్బెన్స్లో అలా వీడియోస్ ఏమీ తీయలేదు. ఇంకా మళ్ళీ సండే వెళ్ళాల్సి ఉంది. ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత అయితే రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియోస్ పెడదాము అనుకుంటా ఉంటాను, కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉందనమాట. ఈ పిల్లలతో అస్సలు సరిపోవట్లేదు టైము. నా తల నొప్పి వచ్చేసింది అనమాట ఇద్దరు పిల్లలతో. ఇద్దరూ స్కూల్కి వెళ్ళేంత ఏజ్ వస్తే అప్పుడు చిన్నోడు చిన్నోడు మాత్రము, పెద్దోడు మాత్రం స్కూల్కి వెళ్తాడు. కానీ చిన్నోడు ఇంకా లేదు కదా, వాడితోనే అసలు పడుకోవట్లేదండి. డే టైంలో మేల్కొనే ఉంటాడు. నేనేమో వాడి పక్కనే ఉండాలి. ఇంకా నేను ఎలా వీడియో తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి చెప్పండి మీరే. ఇలా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వీడియో తీద్దాము, పెడదాము, కనీసం వీక్లీ టూ త్రీ అన్నా పెడదాం అనుకుంటా ఉంటాను కదా. ఇది ఏదో దానివల్ల అట్లా డిస్టర్బెన్స్ అయిపోతూ ఉందన్నమాట. చాలామంది అడిగారు కూడాను మా రిలేటివ్స్లో, అంటే తెలిసిన వాళ్ళు, ఏమి ఏమి వీడియోస్ చేయట్లేదు, పెట్టట్లేదు అని అడిగారనమాట. రీజన్ ఏం లేదు, అదే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల మళ్ళీ ఇంకా చెప్పాను కదా ఊరు వెళ్ళాను అనేసి, దానివల్ల అయితే కొంచెం తీయలేదనమాట. మైండ్ కొంచెం సరిగా లేక తీయలేదనమాట. ఇంకా తీయ రెగ్యులర్గా తీయాలి, ఇంకా సాంగ్స్ కాకుండా వేరే ఏమైనా చే నార్మల్ వీడియోసే చేద్దాము అని అయితే అనుకుంటా ఉన్నాను. మీరు ఏమంటారు? ఎలాంటి వీడియోస్ తీ తీస్తే బాగుంటుందంటారు అనేది కామెంట్ చేయండి.
మర్చిపోయాను, అందరికీ మెరీ క్రిస్మస్. క్రిస్టియన్స్ వాళ్ళందరికీ అనే కాదు, అందరికీ మెరీ క్రిస్మస్. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మాకైతే ఏమీ లేదు, క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ కూడా లేరు అసలు, బిర్యానీ తెచ్చి చేయకూడాను. మా రిలేటివ్స్లో నాకు తెలిసిన వాళ్ళలో ఎవరు లేరనమాట క్రిస్టియన్స్. నాకు తెలీదు అది ఎలా సెలబ్రేట్ చేస్తారు ఏంటి అనేది, నేను ఎప్పుడు చూడలేదు, నాకు తెలియదు కూడా. మీకేమైనా తెలుసా? మీరే మీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉన్నారా అనేది కామెంట్ చేయండి. ఇంకా మర్చిపోయాను చెప్పడము, అందరికీ హ్యాపీ క్రిస్మస్. మా రిలేటివ్స్లో నాకు తెలిసిన వాళ్ళలో ఎవరు లేరనమాట క్రిస్టియన్స్. నాకు తెలీదు అది ఎలా సెలబ్రేట్ చేస్తారు ఏంటి అనేది, నేను ఎప్పుడు చూడలేదు, నాకు తెలియదు కూడా. మీకేమైనా తెలుసా? మీరే మీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉన్నారా అనేది కామెంట్ చేయండి. ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ అంటే ఒక ten days ten fifteen days అవుతుంది వీడియోస్ పెట్టి. రోజు అంతకుముందు వీడియోస్ తీసి తీసి ఇలా అలవాటు అయిపోయిందనమాట. అంటే ఏదో చెయ్యాలి, రోజు ఏదో చెయ్యాలి అని ఈ మధ్య చేయకుండా ఉండేసరికి చాలా బోర్ అనిపించింది. అంటే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనమాట. మీ మీరు అలా అనుకున్నారా అనేది కామెంట్ చేయండి. ఈ మధ్య ఇంకా మీదట రెగ్యులర్గా వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తాను. ఈ మాట ఇప్పటికే త్రీ ఫోర్ టైమ్స్ చెప్పుంటాను నా వీడియోస్లలో చూసింటే మీరు. కానీ ఇవి ఈసారి మాత్రం గట్టిగా అనుకుంటున్నాను, చెయ్యాలి, ఎలా అయినా ట్రై చేద్దాము, కనీసం వీక్లీ టూ అయినా పెడదాము అనేసి అయితే చూద్దాం. నార్మల్గా వీడియోస్ తీసి అంటే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అలా అప్లోడ్ చేసేదానికన్నా ఇలా డైరెక్ట్గా ఫోన్లో తీయడం అనేది చాలా ఈజీగా ఉంది, చాలా బాగుంది కూడాను. అంటే నేను ఫస్ట్ టైం ఇట్లా ఫోన్ కెమెరా డైరెక్ట్గా మాట్లాడే లాంగ్ వీడియో అనమాట. షార్ట్ వీడియోస్లో చేశాను కానీ లాంగ్ వీడియో అయితే ఇదే ఫస్ట్ అనమాట. నాకు చాలా బాగా అనిపించింది, చాలా ఈజీగా కూడా ఉంది. ఇట్లా మాట్లాడి డైరెక్ట్గా ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేయచ్చు అనమాట, ఈజీగా ఉంటుందన్నమాట. నిజమే కదా. ఏదైనా టాపిక్ గురించి ఇట్లా మాట్లాడే వీడియోస్ తీస్తే బాగుంటుంది అని అయితే అనుకుంటున్నాను. కానీ టాపిక్స్ ఏం సెలెక్ట్ చేసుకోవాలి అనేది తెలియట్లేదు అనమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అంటే ఇట్లా డైరెక్ట్గా మాట్లాడే వీడియోస్ కావాలా లేదా నార్మల్ బ్లాగ్స్ కావాలా అనేది కామెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మైక్ ఉన్నట్లయితే ఇంకా వాయిస్ బాగా వచ్చేది, కొంచెం ఫోన్ దూరంగా పెట్టి మాట్లాడిండొచ్చు. మైక్ లేదు కాబట్టి ఇంకా ఫోన్ దగ్గరగా పెట్టి నేను దగ్గరగా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ. మళ్ళీ ఇక మీదట రెగ్యులర్గా అయితే వీడియోలు పెడతా ఉంటానన్నమాట. వీడియో వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.